ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాధ్యత వహించే బాధ్యతగా తీసుకొని మా ప్రీతల ముఖ్యమంత్రి వర్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ గారి ఆశీస్సులతో నేటికి నిర్వహించిన ప్రతి ఒక్క ఇన్ఛార్జి ప్రతి ఒక్క నాయకుడు ఆశీస్సుతో ముఖ్యంగా ప్రకాశం జిల్లా కార్యకర్తలు ఆశీస్సులతోనూ అవకాశం ఇచ్చిన మన పీత నాయకులు మన పేదల బావి బిడ్డ వైఎస్ జగన్ ఆశీస్తో ముందుకు రావటం ఆశీస్తో మళ్ళా కలిసిమెలిసి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి అండగా ఉంది ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా ముఖ్యంగా బీచేపల్లి కుటుంబం మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ రాష్ట్రాల కుటుంబంతో నడిసిమెలిసి పదాలు లేకపోయినా నా జీవిత కాలం మొత్తం నా రాజకీయ భవిష్యత్తు మొత్తం జగన్మోహన్ గారికి అంగితం చెప్పేసి ఎప్పటి నుంచి కూడా రెండు వేల తొమ్మిది నుంచి జగన్మోహన్ గారితో పాటు అడుగు వేసి ఆయన చెప్పిన పనులన్నీ చూచా తప్పకుండా చేస్తూ రెండు సార్లు రెండు వేల తొమ్మిదిలో మళ్ళా అధికారులు ఉన్నప్పుడు పదాలు తీసుకునేప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాల పదాలు పరిధిలో ఉన్నప్పుడు సుప్రాంగం ఒక చేయకుండా ఈ దేశ పోలీసు అంద

అన్న అమ్మకు అంటే చేపేసి అండి శివార్ తీసుకొద్దామని చెప్పి అమ్మ చెప్పి చేపేసి భావించాడు నేను జగన్మోహన్ గారు చే మా నాన్నగారు బీచేపల్లి సుబ్బారు గారు విగ్రహాలు ఆవిష్కరణ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఏ విగ్రహ ఆవిష్కరికి జగన్మోహన్ గారు రావాల ట్రస్ట్ విగ్రహం ఆవిష్కరికి వచ్చింది ప్రైవేట్ ప్రోగ్రామ్ వచ్చింది మా నాన్నగారు బీచేపల్లి సుబ్బారు గారి ప్రోగ్రామ్ ఒక ప్రైవేట్ ప్రోగ్రామ్ కి ఆ రోజు ఒకటారి అన్న నేను ఖాళీగా ఉన్నాను పార్టీ పేదలు ఇవ్వని చెప్పి అన్నారు నెక్స్ట్ రెండు వేల ఏడు లో సీట్ ఇచ్చారు ఇప్పుడు అనుకున్నాడు జిల్లా పేదలు ఇచ్చారు అంత నామే పెట్టుకున్న జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోలేను ఆయన చెప్పిన ఆశయాలు పెట్టారు మీ ఇప్పుడు దేశం ఎప్పుడు పనిచేస్తా అని చెప్పి మన లక్ష్యం మన గంభ్యం మన పై సీట్లు వచ్చినా అని చెప్పేసి మీకు ఎన్ని సీట్లు వచ్చినా ప్రజలు మాత్రం జగన్మోహన్ మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద మహా ఖాతాలో మొత్తా వచ్చిన ఆ పార్టీని అదేవిధంగా మన పార్టీ కార్యకర్తల్ని నానా విధాలుగా ఎలక్షన్ అయిన తర్వాత రాష్ట్ర కేసులు పెడుతున్నారు మొన్న విరోధ చదువు కోరిగేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పెడితే జైలు చేసే పరిస్థితి వచ్చింది ఇలాంటి అరాచక ప్రభుత్వం ఎప్పుడూ చోళ్ళ దానికి చర్మకి తెలియజేస్తున్నా అదేవిధంగా ఎలక్షన్ అయిన తర్వాత కూడా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క నాయకుడు జగన్మోహన్ గారు మీ నమ్మకంతో అధికారులు కాకపోయినా మేమందరం కలిసిమెలిసి మాకు మా పార్టీ ముఖ్యం మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన పర్లేదు మేము అందరూ ఇక్కడే ఉంటామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కలిసి మెలిసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క పేజీ ప్రతి ఒక్క నాయకులు అందరికీ మరు ముఖ్యంగా నా కోసం సపోర్ట్ చేసిన జగన్ అంటనతో పాటు నా కోసం నా కోసం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ ప్రతి ఒక్క ఇన్ఛార్జీలందరికీ ఎమ్మెల్యేలందరికీ ఎక్స్ఎమ్మెల్ అందరికీ శిరస్సు వచ్చి నమస్కారం తెలియజేసుకుంటూ మీరు అందరికి కలిసి మెలిసి మీరు చెప్పిన ప్రకారం పెద్దలందరూ అన్న లాంటి పెద్ద పెద్దలందరూ ఉన్నారు మీ అందరి సహకారం ప్రకారం మీరే చెబితే మీరేట చెబితే అదే విధంగా పార్టీ నడిపి మీ అందరి ఆదేశాల ప్రకారం మీ అందరి సపోర్ట్ తో మళ్ళా వచ్చే ఎలక్షన్ లో ప్రకాశం జిల్లాలో ఇరవై నేను ఈ ఆఫీస్ లో రాకముందు ఈ అద్భుతమైన కట్టడం చూసి జగన్ మోహన్ గారు మన కోసం మన పార్టీ కార్యకర్తల కోసం నాయకుల కోసం ఇంత అద్భుతమైన కట్టడం కట్టాడు సుమారు ఎకరా స్థలం ఇచ్చారు న్యాయం కూడా చాలా పెద్ద స్థలం అనుకున్నా మన వైఎస్ఆర్